అందరికీ నమస్కారం. మన channel be with your breath వెయ్యి మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం జరిగింది. సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీ యొక్క ప్రోత్సాహం వల్లనే నేను ఈ యొక్క ఆధ్యాత్మిక గ్రంథాలు, పురాణ పురుషుల యొక్క జీవిత చరిత్రలు, భగవద్గీత, ఉపనిషత్తులు, అష్టావక్ర గీత, రామకృష్ణ పరమహంస, ఇంకా ఎన్నో మంది యోగుల యొక్క చరిత్రలు, పురాణ పురుషుల యొక్క ఆత్మజ్ఞాన సందేశాలు ఎన్నో ఉన్నాయి. భగవాన్ రమణులు, వారందరినీ ప ఒక జ్ఞానాన్ని నేను తెలుసుకున్న దాన్ని, నేను చదివిన దాన్ని నలుగురితో షేర్ చేయడం కోసమే ఈ ఛానల్ నేను స్టార్ట్ చేయడం జరిగింది. మరి నేను గురువునని కాదు, తెలుసుకున్న దాన్ని నలుగురు పంచుకోవాలని ఒక సదుద్దేశంతో మాత్రమే ఇది నేను స్టార్ట్ చేయడం జరిగింది. మరి నేను కూడా తెలుసుకోవాలనే ఒక జిజ్ఞాసును దానిలో భాగానే షేర్ చేయడం జరుగుతుంది. ప్రకృతికి ఒక నియమం ఉంది, మనం ఏదైతే ఇస్తామో అది పది రెట్లు పెరుగుతుంది, పంచితే పెంచబడుతుంది. మరి యొక్క ఆధ్యాత్మిక సత్యాలను, ధర్మాన్ని పంచడం ద్వారా నాలో ఆ ధర్మం పెరుగుతుంది, నాలో ఆ సత్యం వికసిస్తుందనే ఉద్దేశంతో నేను షేర్ చేయడం జరుగుతుంది. మరి ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదములు. అలాగే మన ఛానల్ని వీక్షిస్తున్న వాళ్ళు తొంభై ఒక్క శాతం మంది మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, కేవలం నైన్ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు. దయచేసి మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. దీని ద్వారా ఇంకా ఎక్కువ మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. దాని ద్వారా ఆ యొక్క ధర్మాల్ని అందరూ అర్థం చేసుకోవడానికి, మరి ఆచరించడానికి ప్రోత్సాహకరంగా వారికి ఉంటుంది, నాకు ఉంటుందనే ఈ యొక్క ఉద్దేశం. ప్రస్తుత బిజీ లైఫ్లో మానవుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆత్మజ్ఞానయుతంగా జీవించాలంటే తప్పనిసరిగా సరైన ఆహారం తీసుకోవాలి. అలాగే ధ్యాన సాధన చేయాలి. సరైన ఆహారం అంటే శాకాహారం సరైన ఆహారం. మనం మాంసం తీసుకుంటే మనకి ఎలాంటి శరీరంలో ఇబ్బందులు పడుతున్నామో మన ఎన్నింటినో మనం గమనిస్తున్నాం. అలా మనల్ని ఇబ్బంది పెట్టే ఆహారం తీసుకోకుండా మనల్ని తేలికగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంచడానికి తోడ్పడేటువంటి ఆహారం తీసు శాకాహారం తీసుకుంటూ మరి తప్పనిసరిగా ధ్యాన సాధన చేయాలి. ఎలా అంటే ధ్యానం అంటే నిర్విషయ మనః, అంటే మనసు నిశ్చలం చేసుకోవడము, కదలకుండా చేసుకోవడం. దాని సులభమైనది ఆనాపానసతి ధ్యానం, శ్వాస మీద ధ్యాస, లేదా మీకు ఇష్టమైన యోగ పద్ధతులు ఏదైనా ఆచరించండి, ధ్యాన యోగ పద్ధతులు. కానీ ప్రతి మానవుడు మాత్రం యోగ సాధన, ధ్యాన యోగ సాధన తప్పనిసరిగా చేసి తీరాలి. శాకాహారం తీసుకోవాలి. అప్పుడే మన యొక్క జీవితాన్ని సరైన విధంగా అర్థం చేసుకొని, మన జీవితంలో వచ్చే కష్ట నష్టాలను సరైన అవగాహన చేసుకొని మరి ఆధ్యాత్మికంగా ముందు పయనించడానికి మనకి మన ఆహారము, మన ధ్యాన యోగము తోడ్పడుతుంది. మిత్రులారా, దయచేసి అర్థం చేసుకోండి. మరి సహకరిస్తున్న మీ అందరికీ ధన్యవాదములు. ఏ ఒక్కరైనా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ధ్యానం తెలుసుకోవడం, శాకాహారిగా మారడం జరిగినట్లయితే అది నా జన్మకు ధన్యమైనట్టే. మరి అందరికీ నమస్కరిస్తూ మీరు వేరే విధంగా భావించవద్దు. చెప్పిన విషయాన్ని ఆలోచించండి, సరైన నిర్ణయం తీసుకోండి. Thank you. ఇప్పుడు భగవానుడు అందించిన గీత నుండి మూడవ అధ్యాయము నలభై మూడవ శ్లోకం. ఏవం బుద్ధే పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మానం జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. ఓ అర్జున, బుద్ధి కన్నా అతీతమైన ఆత్మను తెలుసుకొని బుద్ధి ద్వారా మనసును వశపరుచుకొని జయించడానికి కష్టమైనటువంటి కామమనే శత్రువును చంపి జయించు. దీని యొక్క సంపూర్ణ వివరణ గ్రహిద్దాం. సంగమిచ్చిన అల్పబుద్ధి కన్నా బలమైన ఆత్మబుద్ధిని తెలుసుకోవాలి. సంఘం చెప్పిన దానికి తలవంచరాదు, ఆత్మను తెలుసుకోవాలి. ఆత్మ చెప్పిన దానికే తలవంచాలి. ఆత్మ జ్ఞానం ప్రాప్తించక ముందు సంగమించిన బుద్ధి మాత్రమే ఉంటుంది. ఆత్మ జ్ఞానం ప్రాప్తించిన తర్వాత ఆత్మ ఇచ్చిన బుద్ధి వస్తుంది. మొదటిది అల్పబుద్ధి, రెండవది మహితాత్మకమైన బుద్ధి. సంఘబుద్ధి అనారోగ్యాలను దుఃఖాలను కలిగిస్తే ఆత్మబుద్ధి ఆరోగ్యాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది. విశృంఖలమైన మనస్సు ఆత్మానుభవం ద్వారానే వశపరచబడుతుంది. అప్పుడే క్రోధమనే శత్రువు చంపబడుతుంది. ఆత్మజ్ఞానం తదనంతరమే అరిషడ్ వర్గాలు మిత్ర షడ్ వర్గాలుగా మారుతాయి. రజగుని అయినా తమోగుని అయినా మొట్టమొదటగా ఆత్మలో దూకండి. ఇదే శ్రీకృష్ణుని సందేశం. ఆత్మలో దూకడం ఎలా? అది ఆనాపానసతి అభ్యాసం ద్వారానే సాధ్యమవుతుంది. అంటే ధ్యాన యోగ సాధన ద్వారానే సాధ్యమవుతుంది. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, మరి వివరణించిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.